Subscribe to our channel and press the bell icon for the latest updates.
Pawan Kalyan cinema వస్తుందంటేనే ఆయన అభిమానులు రాష్ట్ర వ్యాప్తంగా పండుగ వాతావరణంలో ఉంటారనే విషయం మనందరికీ తెలిసిందే. సినిమా రిలీజ్కి మాత్రమే కాదు, ఆయన సినిమాలకు సంబంధించిన ఫస్ట్ లుక్, టీజర్, ట్రైలర్ వంటి వాటికి కూడా అభిమానులు ఒక పండగలాగా సెలబ్రేట్ చేస్తారు. ఈ నెల ప్రారంభంలో విడుదలైన థియేట్రికల్ ట్రైలర్కి అభిమానులు థియేటర్స్లో ఎలాంటి హంగామా చేశారో ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. నేషనల్ లెవెల్లో అందరూ ఈ ట్రైలర్ లాంచ్ ఈవెంట్ గురించి మాట్లాడుకున్నారు. Pawan Kalyan రీ ఎంట్రీ చిత్రం వకీల్ సాబ్ ట్రైలర్ లాంచ్ సమయంలో కూడా ఇదే రేంజ్ చేశారు. ఇక 2 రోజుల్లో ఆయన నటించిన హరిహర వీరమల్లు చిత్రం విడుదల కాబోతుంది. ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత Pawan Kalyan నుండి వస్తున్న మొట్టమొదటి చిత్రం కావడంతో అభిమానులు ఈ సినిమాని గ్రాండ్గా ఒక పండగలాగా జరుపుకోవాలని నిర్ణయించుకున్నారు. అందుకు తగ్గ ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. హైదరాబాద్లోని కేపీహెచ్బీలో ఉండే విశ్వనాథ్ థియేటర్లో 1000 కేజీల పేపర్స్ని కట్ చేసి సంబరాల కోసం రెడీగా పెట్టుకున్నారు. థియేటర్ మొత్తం భారీ ఫ్లెక్సీలతో కప్పేశారు. కేవలం ఈ ఒక్క థియేటర్లోనే కాదు, హైదరాబాద్లో ఉండే ప్రతి థియేటర్లోనూ ఇదే రేంజ్ సంబరాలు చేయాలని అభిమానులు చాలా బలంగా ఫిక్స్ అయిపోయారు. పెద్దగా అంచనాలు ఏర్పాటు చేయలేకపోయినా ఈ చిత్రానికి ఇంతటి హంగామా చేస్తే ఇక సెప్టెంబర్ నెలలో రాబోయే ఓజీ చిత్రానికి ఏ రేంజ్ సంబరాలు చేస్తారో ఊహించుకోవడం కూడా కష్టమే. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఓవర్సీస్ కంటే ముందుగా రేపు రాత్రి 9 గంటల నుండే షోస్ మొదలవుతాయి. టాక్ పాజిటివ్గా వస్తే మొదటి రోజు 100 కోట్ల రూపాయలు పైగా గ్రాస్ వసూలు చూడొచ్చు. ఒకవేళ నెగిటివ్ టాక్ వస్తే మాత్రం చాలా కష్టమేనని చెప్పాలి.